నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం బీజేపీ ఎటుతిరిగైనా తెలంగాణలో అధికారంలోకి రావాలన్న లక్ష్యంతో పనిచేస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణలో లోటుపాట్లను, బలం, బలహీనతలన్నింటినీ కూడా గుర్తించే పనిలో కేంద్ర ప్రభుత్వం అట్లాగే కేంద్ర నాయకత్వం చాలా సీరియస్గా నిమగ్నమైనటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇక్కడ లోటుపాట్లని, అట్లాగే గతంలో ఇంటర్నల్ క్లాషెస్, వర్గపోరు ఉన్నటువంటి సందర్భంగా ఏకంగా నరేంద్ర మోదీనే స్వయంగా రంగంలో దిగి కొంత వాటన్నింటినీ కూడా సెట్ చేసి యూనిటీగా ముందుకు పోవాలన్న ఒక సంకేతం మొత్తం రాష్ట్ర నాయకత్వానికి అంతా ఇచ్చినటువంటి నేపథ్యం కూడా మనం చూసాం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఇంటర్నల్గా కొన్ని మిస్టేక్స్ జరిగాయో బీజేపీలో, వాటిని సెట్ రైట్ చేసే పనిలో కేంద్ర ప్రభుత్వం, కేంద్ర అధినాయకత్వం చాలా సీరియస్గా పనిచేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలు అందుకు అద్దం పడతాయి. వాస్తవానికి బీజేపీ నూతన అధ్యక్షుడిని కూడా త్వరలోనే ప్రకటించాల్సినటువంటి అవకాశం ఉండే, కానీ ఇప్పటిదాకా అటువంటి అడుగులు పడలేదు. కానీ ఎవరిని ప్రకటించే అవకాశం ఉందనేది మాత్రం పెద్ద ఎత్తున గత కొంతకాలంగా, అంటే రేస్ చాలా సీరియస్గా ఉన్నప్పటికీ బీసీ ఫ్యాక్టర్ తోటే ముందుకెళ్లాలనే ఒక లక్ష్యం, ఒక అడుగు వేసే అవకాశాలు ఉన్నట్టుగానే కొంత టాక్ అయితే ప్రధానంగా పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీలో ఇప్పుడు క్రియాశీలక సభ్యత్వాల కిరికిరి మొదలైనట్టుగా తెలుస్తుంది. అంటే అధిష్టానమేమో ఖచ్చితంగా ఇక్కడ గెలిచి తీరాలి, ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ వ్యాక్యూమ్ని క్యాష్ చేసుకోవాలని బీజేపీ హైకమాండ్ సీరియస్గా వర్కౌట్ చేస్తుంటే, స్థానిక నేతలు మాత్రం కొంత బీజేపీ అధిష్టానానికి తలనొప్పులు తీసుకొస్తున్నారు. అట్లాగే ఇక్కడ చేసినటువంటి కొన్ని వ్యవహారాలు ఖచ్చితంగా బీజేపీ అధినాయకత్వాన్ని ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సాధారణంగా ఇక్కడ సభ్యత్వాల విషయంలో ఇప్పుడు హైకమాండ్ చాలా సీరియస్గా కొంత తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఏకంగా రాష్ట్ర నాయకత్వానికి వార్నింగ్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే ఇప్పుడు బీజేపీలో సాధారణ సభ్యత్వాలు నలభై ఐదు లక్షలకు సంబంధించి కొంత రీచ్ అయ్యామని ఆనందిస్తున్నటువంటి కమలం పార్టీ నేతలకు బన్సల్ రూపంలో క్రియాశీల సభ్యత్వాలు షాక్ తగిలింది. అంటే తెలంగాణలో పదమూడు వేల క్రియాశీల ఫేక్ సభ్యత్వాలు ఉన్నాయంటూ స్వయంగా ఆ పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి సునీల్ బన్సల్ ఆఫీస్ బేరర్స్ మీటింగ్స్లో ప్రస్తావించడం సంచలనంగా మారింది. పెద్ద ఎత్తున పెను ప్రకంపనలు కూడా సృష్టిస్తుంది. అంటే బీజేపీలో చాలా సీరియస్ డిస్కషన్ జరుగుతుంది. అంటే ఇన్ని ఫేక్ సభ్యత్వాలు ఏ విధంగా నమోదైనాయి అంటే కేవలం అధిష్టానం దృష్టిలో టార్గెట్ రీచ్ అయిపోయినాము అని చెప్పుకునే కార్యక్రమంలోనే ఇట్లాంటి ఫేక్ సంబంధించినటువంటి ఫేక్ సభ్యత్వాలు నమోదు చేసినట్టుగా రాష్ట్ర నాయకత్వాన్ని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, కేంద్ర అధినాయకత్వం ఎత్తి చూపిస్తోంది. సో ఇప్పుడు నాంపల్లి బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అధ్యక్షతన ఆఫీస్ బేరర్ సమావేశం నిర్వహించారు. అయితే ఇక్కడ క్రియాశీల సభ్యత్వం అంశంపైనే బన్సల్ రాష్ట్ర నాయకత్వంపై తీవ్ర ఆగ్రహం, అసహనం వ్యక్తం చేసినట్లుగా మనకు విశ్వసనీయ సమాచారం. అంటే పదమూడు వేల ఫేక్ క్రియాశీల సభ్యత్వాలు ఇస్తే తీసుకునేంత తెలివి లేకుండా పార్టీ నడుపుతున్నారనుకున్నారా అంటూ ఆయన తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ఇన్ని రోజులు సంస్థాగతంపై ఆహా ఓహో అంటూ గొప్పలు చెప్పుకున్నటువంటి నేతలకు ఇప్పుడు బన్సల్ దెబ్బతో ఒక పెద్ద షాక్ తగిలినట్టయింది రాష్ట్ర నాయకత్వానికి.
మరి తెలంగాణ బీజేపీకి జాతీయ నాయకత్వం యాభై లక్షల సాధారణ సభ్యత్వాలు నమోదు చేయాలని టార్గెట్ ఫిక్స్ చేసింది. అయితే పార్టీ నలభై ఐదు లక్షల టార్గెట్ రీచ్ అయింది. ఆపై క్రియాశీల సభ్యత్వాల నమోదు పైన కూడా దృష్టి కేంద్రీకరించింది. మరి సదరు నాయకుడు పార్టీకి ఏం చేశారు అనే అంశాలతో పాటుగా ప్రజాక్షేత్రంలో చేసినటువంటి పోరాటాల వివరాలు, ఇతర అంశాలను సైతం ప్రస్తావించింది. వాస్తవానికి క్రియాశీల సభ్యత్వాల నమోదు ప్రక్రియ అత్యంత పారదర్శకంగా సాగాల్సి అవసరం ఉంది. ఇలా ఫేక్ క్రియాశీల సభ్యత్వాలు ఇవ్వడంపై రాష్ట్ర నాయకత్వాన్ని సునీల్ బన్సల్ కడిగి పారేసినట్లుగా సమాచారం. ఒక పార్టీ బతకాలంటే సభ్యత్వాలు అత్యంత కీలకమే. అలాంటి అంశాన్ని బీజేపీ నేతలు చాలా లైట్ తీసుకోవడం పైనే ఇప్పుడు తీవ్ర స్థాయిలో అధిష్టానం ధ్వజమెత్తినట్లు తెలుస్తోంది. మరి ఎందుకంటే దక్షిణాదిగా కొంత తెలంగాణ బీజేపీ గేట్వేగా ఇప్పుడు జాతీయ నాయకత్వం ఎంచుకుంది. అందుకే కొంత క్రమంగా గ్రౌండ్ స్థాయి నుంచి బలోపేతం అవ్వాలని కూడా సభ్యత్వాలను టాస్క్గా ఇక్కడ తెలంగాణలో ఫిక్స్ చేసుకుంది బీజేపీ అధిష్టానం. కానీ రాష్ట్ర నాయకత్వం ఇట్లా ఫేక్ సభ్యత్వాలు ఇవ్వడంపైనే హైకమాండ్ సైతం ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా మనకు సమాచారం. అయితే ఇప్పుడు క్రియాశీల సభ్యత్వాలకు సంబంధించినటువంటి వివరాలను కొంత మాన్యువల్గా పద్ధతిన తీసుకున్నామని, వాటిని డిజిటల్ ఫార్మేట్లో అప్డేట్ చేయాల్సి ఉందని పార్టీ చెబుతుండటం ఇక్కడ కోసమేరకు. మరి బీజేపీలో పదవులు కావాలంటే క్రియాశీల సభ్యత్వాలను ప్రామాణికంగా పెట్టారు. మరి ఈ నిబంధన కారణంగా దీనికి అత్యంత ప్రాధాన్యత ఏర్పడింది. మరి క్రియాశీల సభ్యత్వం ఉన్నటువంటి వారికే పార్టీలో కీలక పదవులు దక్కుతాయని, లేదంటే కష్టమని పార్టీ ఖరాఖండిగా తేల్చి చెప్తోంది. జిల్లా అధ్యక్షుల నుంచి రాష్ట్ర అధ్యక్షుడి వరకు కనీసం రెండు క్రియాశీల సభ్యత్వాలు ఉంటేనే అర్హుడనే నిబంధన కూడా విధించారు. అయితే గతంలో రాష్ట్ర అధ్యక్ష పదవి ఆశిస్తున్నటువంటి సదరు నేతకు ఈ నిబంధన సాకుగా చూపించి ఆయనకు క్రియాశీల సభ్యత్వం లేదని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అలాంటిది తాజాగా హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థిగా పార్టీ ప్రకటించినటువంటి గౌతమ్ రావుకు క్రియాశీల సభ్యత్వం లేదని తెలుస్తోంది. సో క్రియాశీల సభ్యత్వాల అంశంలో రాష్ట్ర నాయకత్వం ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై హైకమాండ్ గుర్రుగా ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. ఇకపోతే మండలం నుంచి మొదలుకొని రాష్ట్ర అధ్యక్షుడి వరకు వయోపరిమితి నిబంధన కూడా విధించిన విషయం కూడా మనకు గత కొంతకాలంగా బీజేపీకి సంబంధించినటువంటి వ్యవహారమే తెలిసింది. మరి ఇప్పుడు క్రియాశీల సభ్యత్వాల అంశంపై సునీల్ బన్సల్ కొత్తగా ఎంపికైనటువంటి జిల్లా అధ్యక్షులు ఏం చేస్తున్నట్లని ప్రశ్నించినట్లు తెలుస్తుంది. కేవలం వర్క్షాప్లు, ఇండోర్ మీటింగ్లు పెట్టుకుంటే సరిపోదని బన్సల్ వారందరికీ క్లాస్ తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అలాగే ప్రజా సమస్యలపై క్షేత్రస్థాయిలో ఎందుకు పోరాడడం లేదని ప్రశ్నించినట్లుగా తెలుస్తుంది. అంటే కేవలం ఏసీ రూముల్లో కూర్చుంటే పనులు కావని, ఫీల్డ్లోకి వెళ్ళాలని నేతలకు బన్సల్ గట్టిగా కొంత చెప్పినట్లుగానే వినికిడి. మరి జాతీయ నాయకత్వం ఇచ్చినటువంటి గావ్ చలో బస్తీ చలో అంబేద్కర్ జయంతి వేడుకల నిర్వహణ పైన కూడా ఆరా తీసినట్లు తెలిసింది.
మరి Congress ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై చేసినటువంటి పోరాటాల వివరాలను కూడా ఆయన ఏకంగా అందరినీ లీడర్లను అడిగి తెలుసుకున్నట్లుగా సమాచారం. మరి రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులపై సైతం కూడా ఈ సమావేశంలో విస్తృత చర్చ జరిగినట్లు కూడా మనకు సమాచారం. మరి మండల స్థాయి కమిటీల ఏర్పాటుపై వేగం పెంచాలని బన్సల్ నాయకులకు దిశానిర్దేశం చేసినట్లు కూడా తెలుస్తోంది. మరి మే పదిహేను వరకు మండల అధ్యక్షుల ఎన్నికలను పూర్తి చేయాలని బన్సల్ ఆదేశించినట్లు తెలుస్తోంది. ఇక ఆపై మండల అధ్యక్షులకు వర్క్షాపులు నిర్వహించాలని కూడా దిశానిర్దేశం చేసినట్లు కూడా వినికిడి. మొత్తం ముప్పై ఎనిమిది జిల్లాల్లో ఐదు జోన్లుగా విభజించి ఐదు జోన్లలో ఆ జోన్ల వారీగా వర్క్షాపులు నిర్వహించాలని కూడా సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లుగా కొంత లీడర్లకు ఆదేశాలు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరి ఈ కార్యక్రమాలన్నింటికి కూడా జాతీయ నేతలు సైతం హాజరవుతారని కూడా బన్సల్ చెప్పినట్టుగా తెలుస్తుంది. వచ్చే నెల పదిహేడు తర్వాత మండల అధ్యక్షులకి వర్క్షాపులు నిర్వహించాలని బీజేపీ పెద్ద ఎత్తున టార్గెట్ ఫిక్స్ చేసింది. ప్రతి మండల కమిటీలో ఖచ్చితంగా ముగ్గురు మహిళలకి అవకాశం ఇవ్వాలని, అందులో ఒక ఎస్సీ ఎస్టీ ఇట్లా క్యాస్ట్కి సంబంధించినటువంటి కూడా సమన్యాయం తప్పక ఉండాలని బన్సల్ ఇప్పటికే ఒక గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేసినట్టుగా తెలుస్తుంది. మరి రాష్ట్ర నాయకత్వం క్రియాశీల సభ్యత్వాలు, సంస్థాగత బలోపేతంపై ఏం చేస్తుందనేది మాత్రం భవిష్యత్తులో చూడాలి. మొత్తం మీద బీజేపీ హైకమాండ్ అయితే ఒక క్లియర్ విజన్ తోటి తెలంగాణలో గేట్వేగా భావించి ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో రాష్ట్ర నాయకత్వం వాళ్ళ ఆలోచనలకి, విధానాలకి, లేకుంటే వాళ్ళ వ్యూహాత్మక అడుగులకి బ్రేకులు వేస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో మీరు కూడా బీజేపీ అధిష్టానం భావించినట్టుగా ఇక్కడ తెలంగాణలో అధికారం సొంతం చేసుకునే అవకాశాలు ఉంటే రాష్ట్ర నాయకత్వం ఎందుకు ఫెయిల్ అవుతుందో మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.